దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు యేసు నామములో మీకు నా హృదయపూర్వకమైన వందనాలు, శుభములు మీకు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులారా, డిసెంబరు 25 క్రిస్మస్ సందర్భంగా నవంబర్లోనే సెమీ క్రిస్మస్, గ్రాండ్ క్రిస్మస్ ఇలాంటి అనేక పేర్లతో ఈ క్రిస్మస్ ఉత్సవాలు, పండుగలు, సెలబ్రేషన్స్ చేసుకుంటూ ఉంటారు. పెద్ద పెద్ద వేదికలు, ఆ వేదికల మీద విద్యుత్ దీపాలతో అధునాతమైన ఎల్ఈడి ల్యాంప్స్, అనేక డెకరేషన్స్ ఈ క్రిస్మస్ వేదికల మీద అలంకరించి పుర ప్రముఖులను పిలిపించుకొని అనేకులను ఆహ్వానించుకొని ఈ సెమీ క్రిస్మస్, గ్రాండ్ క్రిస్మస్ వివిధ పేర్లతో ఇటువంటి కార్యక్రమాలు జరుపుకుంటూ ఉంటారు. నేటి ఈ సెమీ క్రిస్మస్ కార్యక్రమమును చూస్తూ ఉన్నప్పుడు, ఈ గ్రాండ్ క్రిస్మస్లను చూస్తూ ఉన్నప్పుడు క్రిస్మస్ అన్న మాటకే అర్థం లేకుండా పోతుంది అని నాలో ఉన్న ఆవేదన వ్యక్తం చేస్తున్నాను. నాలో ఉన్న వేదనను వ్యక్తం చేస్తున్నాను. క్రిస్మస్ అన్న మాటకు అర్థం క్రైస్ట్ మాస్, క్రీస్తుకు ఆరాధన. క్రీస్తుకు ఆరాధన ఎందుకు జరగాలి అంటే, ఆయన మన కొరకు ఆయన పాపములను తీసివేయడానికి, మన కొరకు రక్తము చిందించడానికి, మరణించి తిరిగి లేచి ఆరాధన చేసుకోవడానికి ఆయన వచ్చాడు. చాలా సంతోషం. ఇది ఆత్మ సంబంధమైన ఆరాధనగా ఉండాలి అని లేఖనం చెప్తుంది. ఒకసారి మనం ఆ వేదికల మీద మనం చూస్తున్నప్పుడు ఆ డ్యాన్స్ మరి ముఖ్యంగా దానికోసం కొరియోగ్రఫీ ఒక మాస్టర్ను పిలిపించుకొని, బాగా డ్యాన్స్ వేయగలిగిన వారిని పిలిపించుకొని, మరి ముఖ్యంగా యవనస్తుల చేత సినీ యాక్టర్స్కు మరి ఏమాత్రం వెనుతీయని రీతిలో వారు నాట్యాలు, దానికి సంబంధించిన మ్యూజిక్ను సెలెక్ట్ చేసుకొని వారు గంతులు వేస్తున్నప్పుడు ఏమనిపిస్తుంది అంటే, ఇందుకా వీరు వేదికలు వేసింది, ఇందుకా వీరు ఈ పండుగను ఆచరించేది అని ఆవేదన నాలో ఉబికి, నాలో ఆవేదన చెలరేగి మీ ముందు కొన్ని సత్యాలు చెప్పాలని నేను ఆశిస్తున్నాను. నా ప్రియ క్రైస్తవ జనాంగమా, నామకార్థంగా కాకుండా క్రిస్మస్ను క్రీస్తును ఆరాధించడానికి ఈ పండుగను మనం చేసుకోవాలి. తప్పేముంది నాట్యం చేసుకోవడంలో? తప్పేముంది అంటే దీని యొక్క భావం, దీని యొక్క అర్థం తెలియక అలా మాట్లాడుతూ ఉంటారు. నేను ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో నుంచి ఒక వాక్యం చూపిస్తున్నాను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 3వ వాక్యం, ఎందుకనగా శరీరమును ఆస్పాదము చేసి కొనక, శరీరమును ఆస్పాదము చేసి కొనక దేవుని యొక్క ఆత్మ వలన ఆరాధించుచు. ఆరాధనకు శరీర ఉప్పొంగు అవసరం లేదు. శరీరము ద్వారా హావభావాలు అవసరం లేదు. దేవునికి ఆరాధన ఆత్మతో సత్యముతో ఆయన ఆరాధించాలి. ఎంత క్లియర్గా ఉందో చూడండి. శరీరమును ఆస్పాదము చేసి కొనక దేవుని యొక్క ఆత్మ వలన ఆరాధించుచు క్రీస్తు యేసునందు అతిశయపడుచున్న మనమే సున్నతి ఆచరించువారము. పౌలు గారు ఈ ఆరాధన విషయంలో ఒక మంచి క్లారిఫికేషన్ ఇచ్చాడు. ఆరాధనకు శరీరం కాదు కావలసింది ఆత్మ. ఆత్మలీనమై ఆత్మతో సత్యముతో ఆయన్ను ఆరాధించాలని లేఖనం బోధిస్తుంది. కనుక నా ప్రియ దేవుని పిల్లర, నేటి యువతరం పెడదారిని బట్టి వారి నాట్యాలు ప్రజలను ఆకర్షిస్తూ ఆ నాట్యము ద్వారా ఇది మహోత్సవం, క్రిస్మస్ మహోత్సవం, ఇది సెమీ క్రిస్మస్, ఇది గ్రాండ్ క్రిస్మస్, వివిధ పేర్లతో వీటిని ఆ రీతిగా ఆ కార్యక్రమములు తలపెట్టి ఆ రీతిగా వారు ప్రదర్శనలు చేస్తూ ఉంటారు. నా ప్రియమైన దేవుని పిల్లరా, ఆనాడు మోషే దేవుడు రమ్మన్న చోటికి ఆయన వెళ్ళాడు. ఆ పర్వతం దగ్గరికి వెళ్ళాడు. ఆ పర్వతం మీద 40 దివారాత్రులు ఉపవాసం ఉండి దేవునితో సహవాసం చేస్తూ దేవుని సన్నిధిలో ఆ పలకల మీద దేవుని హస్తం వచ్చి ఆ పలకల మీద రాస్తూ ఉన్నప్పుడు అది ప్రజలకు బోధించాలని, ఆ పలకల ద్వారా వారు సర్వసత్యములోనికి నడవాలని ఆయన పరిశుద్ధ పర్వతం మీదకి ఆయన వెళ్ళినప్పుడు ఈ ప్రజలు మోషేకి లేడు, చనిపోయాడు. అహరోను అనే ఆ ప్రధాన యాజకునితో ఏమంటున్నారంటే, మనం పండుగ చేద్దాం, మనం పండుగ చేద్దాం. బైబిల్ చెప్తుంది, మీరు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయం 5 నుండి 7 వాక్యాలు మీరు చదివితే, అయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండకపోయిరి గనుక అరణ్యంలో సంహరింపబడిరి. వారు ఆశించిన ప్రకారం మనము చెడ్డ వాటిని ఆశించకుండునట్లు ఆ సంగతులు మనకు దృష్టాంతములుగా ఉన్నవి. జనులు తినుటకు త్రాగుటకును ఆడుటకును లేచిరి అని రాయబడినట్లు వారిలో కొందరి విగ్రహ ఆరాధికులై ఉండకుడి, విగ్రహ ఆరాధికులై ఉండకుడి. ఈ ఆడుట అనేది అది విగ్రహ సంబంధమైనది ఇక్కడ వర్ణిస్తూ ఉన్నాడు. జనులు తింటకును త్రాగుటకును ఆడుటకును లేచిరి. మీరు వారి వలె కాకుండా, అనగా విగ్రహ ఆరాధికుల వలె కాకుండా ఉండండి అని పౌలు గారు నొక్కి చెప్తున్నారు. ఈరోజు నా ప్రియమైన దేవుని పిల్లరా, ఈ క్రిస్మస్ పండుగ అనేది క్రీస్తును ఆరాధించడానికి మాత్రమే మనం ఏ కార్యక్రమం పెట్టినా చాలా మంచిది. ప్రభువారి యొక్క ఎందుకు ఆయన దేవుడై ఉండి మానవుడిగా ఎందుకు రావాల్సి వచ్చింది? ఎన్నో కారణాలు ఉన్నాయి. ఆయన పుట్టుక గురించిన కారణాలు, ఆయన పుట్టుకను గురించిన సత్యాలు, దాని విషయమై సందేశాలు వినిపిస్తే బాగుంటుంది. కానీ పరపతిని ఉపయోగించి ఎవరెవరినో గొప్పవారిని పిలిపించుకొని ఆ వేదికల మీద ఆ కార్యక్రమాలన్నీ, ఆ క్రిస్మస్ తాతని ఆయన చేత డ్యాన్స్ వేయించడం, ఆ డ్యాన్స్ కార్యక్రమం వచ్చేలోగా ఈలలు వేసుకుంటూ లోకస్తులకు క్రైస్తవులకు ఏమీ తక్కువ పోని రీతిలో ఆ బాణసంచ బాంబులు కాలుస్తూ ఉంటారు. పెద్ద పెద్ద శబ్దాలతో ఆకాశానికి అంటున్నంతగా ఆ యొక్క బాణాసంచ వారు కాలుస్తున్నప్పుడు ప్రజలు కేరింతలు పెట్టుకుంటూ, ఇదేనా దేవుడు ఆశించిన క్రిస్మస్? క్రీస్తును ఆరాధించాలి. క్రీస్తును ఆరాధించడము అది శరీర ఉప్పొంగుగా ఉండకూడదు, శరీర ఉప్పొంగుగా ఉండకూడదు, శరీర ఉద్రేకంగా ఉండకూడదు. ఏలలు వేసుకోవడం, గంతులు వేసుకోవడం, కేకలు వేసుకోవడం, ఇటువంటి కార్యక్రమాలు మా కళ్ళతో చూస్తూ ఉన్నప్పుడు నాకు తెలిసిన కొన్ని మాటలు మీకు నేను చెప్పాను. శరీర ఉప్పొంగు కార్యక్రమాలు ఏది పెట్టకండి. శరీరాన్ని ఆస్పాదము చేసి కొనక, దేవుడు ఆత్మ కనుక ఆత్మతో సత్యముతో ఆయనను స్తుతించితే చాలు, అది నిజ క్రిస్మస్ అవుతుంది. ఆయన దేవుడు, సాక్షాత్తు నిజ దేవుడు, నిజ దేవుడు మనిషిగా మారడము అనేది ఆయన త్యాగాన్ని శ్లాఘించాలి, ఆయన ప్రేమను గురించి కొనియాడాలి. అది కదా దేవుడు కోరుకునేది. కనుక ఆత్మతో సత్యముతో ఆయనను ఆరాధించడం ప్రజలకు నేర్పుతాం. ఇటువంటి కొరియోగ్రఫీ, ఆ డ్యాన్స్ కార్యక్రమాలు వీలైనంత త్వరలో వాటన్నిటిని మనం తొలగిస్తే బాగుండు. కనుక మరి పెద్ద పెద్ద వేదికల మీద గొప్ప గొప్ప దైవజనులు కనబడ్డానికి ప్రయత్నం చేయండి. విగ్రహారాధికులు మనం తీసుకొచ్చి కూర్చోబెట్టామనుకోండి, వారికి ఏదైనా గ్రీటింగ్ చెప్పాలన్నా, ఏదైనా వాక్యం చెప్పాలన్నా వారికి ఏమీ తెలియదు.
మన ప్రజలకి ఆయన పుట్టుక గురించిన విషయాలు తెలియపరిచే గొప్ప ఆత్మ సంబంధమైన దైవజనులను మనం పిలిపించుకొని దానికోసం ఎంత ఖర్చు అయినా పర్వాలేదు అన్నట్టు అటువంటి కార్యక్రమాలను ఏర్పాటు చేయండి. నిరుపేదలకు సహాయం చేయడం, అనేక మంది విధవరాండ్రులకు సహాయం చేయడం, సంఘమంతా కలిసి ప్రభువు పుట్టుక నిజముగా ఆయన రాజుల రారాజు, ప్రభువులకు ప్రభువు, మరి అటువంటి దేవుని యొక్క పుట్టుకను అంటే ఆయన అరుదించిన రోజున, ఆ రోజున జరిగిన విషయాలు, ఆ రోజున జరిగిన సత్యాలు మన వెనుకటి తరం వారికి, ముందు తరం వారికి మనం ఒక మార్గదర్శకులంగా మనం నిలిస్తే బాగుండు. కాబట్టి ఇటువంటి అనవసరమైన ఈ కొరియోగ్రఫీ కార్యక్రమం కొంత బాధ అనిపిస్తుంది. అందుచేత నేను ఈ వీడియో చేయవలసి వచ్చింది. కనుక దయచేసి దావీదు వలె మనం కూడా నాట్యం చేయాలి. అలా పోల్చుకోకండి, అలా పోల్చుకోకండి. ఆ అజ్ఞాన కాలంలో దేవుడు చూచి చూడనట్టుగా ఉన్నాడు. ఇది సర్వసత్యములోనికి పరిశుద్ధాత్ముడు పంపిన ఈ సత్యాలు ఇవి. శరీరాన్ని ఆస్పాదం చేసి కొనక దేవుణ్ణి ఆత్మతో ఆరాధించాలన్న ఆ వాక్యం సరిగా అర్థం చేసుకొని పాత నిబంధనలో బాగా నాట్యం చేశారండి. అవును, నాట్యంతో పనేముందండి, నాట్యంతో పనేముంది? దేవునికి కావలసింది, దేవుడు కోరుకునేది ఆత్మనాట్యం కావాలి. ఆత్మనాట్యం చేయాలి. ఆత్మలో ఉప్పొంగు కావాలి, ఆత్మలో ఉల్లాసం కావాలి, ఆత్మలో పరవశం చెందాలి. అవును ప్రియులారా, అవును. ఆది యందు వాక్యం ఉండెను, ఆ వాక్యం దేవుడై ఉండెను, ఆ వాక్యం దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యం కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్యకు శరీరధారి అయి యేసు అనే బాలుడుగా శరీరధారిగా మన మధ్య వసించటానికి ఆ వాక్యం శరీరంగా ధరించుకొని యేసు అనే నామకరణము ద్వారా మన మధ్యకు వచ్చిన విషయాన్ని ఆత్మీయంగా హృదయ పెట్టెలు విప్పి ఆయనకు కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిస్తే అది నిజ క్రిస్మస్ అవుతుంది. ఈరోజు అటువంటి సందేశం ప్రజలకు అందిద్దాం. ఆయన బాలుడుగానే ఉండలేదు, ఆయన పెరిగి పెద్దవాడై, ఆయన 33.5 సంవత్సరాలు కలిగిన ఒక యవనస్తుడిగా ఆయన పెరిగి పెద్దవాడై మన కోసం అపవాదిక్రియను లయపరచడానికి, పాపములను తీసివేయడానికి ఆయన రక్తం ద్వారా మన పాపములు కడిగి మనలో ఉన్న మరణ భయములను తొలగించి మనస్సాక్షిని శుద్ధి చేసి ఆయన సన్నిధిలో ధైర్యముగా ప్రవేశించడానికి, నీతిమంతులుగా తీర్చడానికి, పరిశుద్ధుల స్వాస్థ్యములో చేరి ఆరాధించుకోవడానికి, జ్యేష్ఠుల సంఘములో ఆయన గనపరచడానికి ఆయన లోకానికి అరుదించాడు. అటువంటి యేసుదేవుణ్ణి ఆరాధించటం మన జీవిత లక్ష్యం. కనుక ఈ కొరియోగ్రఫీ విషయంలో కొంచెం మీరు జాగ్రత్త తీసుకుంటారని నేను ఆశిస్తూ ఉన్నాను. పిచ్చి పిచ్చిగా గంతులు వేసుకుంటూ పెళ్ళిడికి వచ్చిన అమ్మాయిలు అబ్బాయిలు ఆ వేదిక మీద సినిమా కొరియోగ్రఫీ లాగా డ్యాన్సులు వేసుకొని వెర్రి కేకలు వేసుకొని ఇలాంటి కార్యక్రమాలు మీరు చూపించకండి. ఆ వేదిక మీద అమూల్యమైన సత్యాలు, యేసయ్య పుట్టు గురించి అనేకమైన ఆత్మీయ సత్యాలు, గొప్ప దైవజనులు ఉన్నారు, మంచి ప్రసంగికులు ఉన్నారు, వారి చేత చెప్పించండి. ఆ డ్యాన్స్ కార్యక్రమాల కంటే దైవజనులు అందిస్తున్న ఆ మూల్యమైన సందేశం అది చాలండి. ప్రజలకు బహుదీవెనకరంగా ఉంటుంది, ప్రజలకు ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటుంది. నాలో ఉన్న కొంచెం ఆవేదన మీకు పంచుకున్నాను. నన్ను అర్థం చేసుకుంటే చాలా సంతోషం. లేదంటే మేము అలాగే కొనసాగుతామంటే మేము చేసేది ఏమీ లేదు. కానీ వాక్యానికి ఒకవేళ మీరు విరోధంగా మీరు చేస్తున్నారేమో అని కలత చెంది నేను ఈ వీడియో చేశాను. దయచేసి ఈ వీడియో ద్వారా మీరు ఒకవేళ మేలు పొంది ఉంటే లైక్ చేయండి, అనేకులకు ఈ వర్తమానాన్ని షేర్ చేయండి. ఇంకా ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. May God bless. మెండారుగా దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Amen. Praise the Lord. Hallelujah. Thank you.